అల్లు అర్జున్- ఆదిత్య ధార్ ఆదిత్య ధర్ దర్శకత్వంలో వచ్చిన ధురంధర్ సినిమా ఏ రేంజ్ హిట్ సాధించిందో అందరికీ తెలిసిందే. తాజాగా ఆయన అల్లు అర్జున్తో ఓ సినిమా తీయాలనుకున్నారట. అది కూడా అశ్వత్థామకు సంబంధించినది. అయితే ఆ ప్రాజెక్ట్కు ముందే నాగ్ అశ్విన్ దర్శకత్వంలో కల్కి వచ్చింది. ఈ సినిమాలో అశ్వత్థామను నాగ్ అశ్విన్ చూపించిన తీరు ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంది. అందులోనూ ఆ పాత్రను అమితాబచ్చన్ చేయడంతో మరింత పాపులర్ అయింది. దీంతో ఆదిత్యధర్ అనుకున్న ప్రాజెక్ట్ అక్కడితో ముగిసిపోయింది. ఉరి the surgical strike సినిమాతో సంచలనం సృష్టించిన ఆదిత్యధర్ పురాణ గాథలకు ఆధునిక టెక్నాలజీని జోడించి అశ్వత్థామ కథను భారీ స్థాయిలో తెరకెక్కించాలని ప్లాన్ చేశారు. మొదట విక్కీ కౌశల్ పేరు వినిపించినా తర్వాత అల్లు అర్జున్తో చర్చలు జరిగాయి. నాగ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది యాడ్ సినిమాలో అమితాబ్ బచ్చన్ పోషించిన అశ్వత్థామ పాత్ర ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఆ సినిమాలో అశ్వత్థామ పాత్రకు ఇచ్చిన ఎలివేషన్స్, విజువల్స్ చూసిన తర్వాత అదే పాత్రతో మరో సినిమా తీస్తే పోలికలు తప్పవని మేకర్స్ భావిస్తున్నట్లు సమాచారం. ఒకే అంశంపై రెండు సినిమాలు రావడం రిస్క్ అని భావించి, అలాగే బడ్జెట్ పరిమితుల దృష్ట్యా ఈ ప్రాజెక్ట్ను ప్రస్తుతానికి పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆదిత్య ధర్ తన తదుపరి చిత్రం ధురంధర్ రెండు పనిలో బిజీగా ఉండగా అల్లు అర్జున్ అట్లీ దర్శకత్వంలో రాబోతున్న సినిమాలో బిజీ బిజీగా ఉన్నారు. అందుకే ఈ సినిమా ఆగిపోయినట్లు తెలుస్తోంది. దీనిని బట్టి చూసుకుంటే అల్లు అర్జున్తో సినిమాలు చేయడానికి కోలీవుడ్ దర్శకులే కాకుండా బాలీవుడ్ దర్శకులు కూడా క్యూ కడుతున్నారు. పాన్ ఇండియా స్థాయిలో అల్లు అర్జున్ను నిలబెట్టిన పుష్ప రెండు సినిమా ఇటీవలే జపాన్లో కూడా విడుదలైంది.